ఏపీలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పింది అని అనుకోవాలి. వారు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న ఓ సమస్యను పరిష్కరించేందుకు ముందుకొచ్చింది. ఇందుకోసం పది మంది మంత్రులతో ఒక కమిటీ ఏర్పాటు చేసింది. వీరు చేసే సిఫార్సు ఆధారంగా ఆ సమస్యల పరిష్కారానికి మార్గం ఉంటుంది. మరి ఈ సిఫార్సుల ఆధారంగా ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోనుంది. మరి అదే జరిగితే సచివాలయ ఉద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి వాటికి ఫుల్ స్టాప్ పడనుంది అంటున్నారు. మరి అది జరగకపోతే అప్పుడు ప్రశ్నార్థకమే కదా అని కూడా మరికొందరు అంటున్నారు. మరి రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రమోషన్లు ఖరారు, ఛానలైజింగ్ కోసం పది మంది మంత్రులతో కమిటీ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఈవేళ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇందులో పంచాయతీరాజ్, సాంఘిక సంక్షేమ, ఆర్థిక, మున్సిపల్, వైద్యారోగ్య, వ్యవసాయ, హోం, రెవెన్యూ, విద్యుత్, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రులుగా మంత్రులు కూడా ఉన్నారు. ఇందులో గ్రామ వార్డు సచివాలయాల కార్యదర్శి ఈ కమిటీకి కన్వీనర్గా ఉంటారని ప్రభుత్వం ఉత్తర్వులు తెలిపింది. అయితే సచివాలయ ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పించేందుకు వీలుగా మంత్రుల కమిటీ తమ శాఖల్లో తాత్కాలిక పోస్టుల సృష్టిపై చర్చించనుంది. అలాగే ఇతర శాఖల్లో వీరికి ప్రమోషన్లు కల్పించేందుకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తోంది. మరి వేరే శాఖల్లో వీరికి ప్రమోషన్లు కల్పిస్తే వారికి ఇవ్వాల్సినటువంటి జీతభత్యాలను ఖరారు చేస్తుంది. ఈ మేరకు ఆయా శాఖలకు సూచనలు, సలహాలు చేస్తుంది. మరి ఇలా ప్రమోషన్లు ఇచ్చిన తర్వాత వారి స్థానంలో సచివాలయాల్లో ఖాళీ అయినటువంటి ఉద్యోగాల భర్తీకి సూచనలు కూడా చేస్తుంది. మరి మంత్రుల కమిటీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రమోషన్లపై చర్చించి సాధ్యమైనంత త్వరగా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. మరి అనంతరము ప్రభుత్వ సచివాలయ ఉద్యోగుల ప్రమోషన్లపైన నిర్ణయం తీసుకుంటుంది. తాజాగా సచివాలయ ఉద్యోగుల ఆందోళనలకు దిగుతున్నటువంటి నేపథ్యంలో వారు చేస్తున్నటువంటి డిమాండ్లలో ఒకటైన ప్రమోషన్లపై ప్రభుత్వం స్పందించి ఈ నిర్ణయం చేస్తుంది. మరి ఇప్పటి వరకు సచివాలయ వ్యవస్థ ఏర్పాటైన నాటి నుంచి కూడా ఉద్యోగ ఉద్యోగులకు ప్రమోషన్లు అయితే లభించలేదు. ఇప్పుడు ఏం జరుగుతుందో మరి చూడాలి. మరి నమస్తే.